Methodology జీవశాస్త్రం ప్రాక్టీస్ బిట్స్. ఫస్ట్ క్వశ్చన్, విజ్ఞాన శాస్త్ర స్వభావానికి చెందని అంశం క్రింది వానిలో? సాంప్రదాయం. నెక్స్ట్ క్వశ్చన్, విజ్ఞాన శాస్త్ర లక్షణం కానిది? చలనరహిత జ్ఞానం. ఇది విజ్ఞాన శాస్త్ర లక్షణం కాదు. నెక్స్ట్ క్వశ్చన్, సైన్స్ అనే పదం ఏ పదం నుంచి గ్రహించబడింది? సైన్సియా అనే పదం నుంచి గ్రహించబడింది. నెక్స్ట్ క్వశ్చన్, సైన్సియా అనే పదం ఏ భాషా పదం? లాటిన్ భాషా పదం. నెక్స్ట్ క్వశ్చన్, బయాలజీ అనే మాటలో బయో దేనిని తెలియజేస్తుంది? జీవులను తెలియజేస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, జీవశాస్త్ర పితామహుడు ఎవరు? అరిస్టాటిల్ జీవశాస్త్ర పితామహుడు. నెక్స్ట్ క్వశ్చన్, విజ్ఞాన శాస్త్ర బోధన మూల లక్షణం? శాస్త్రీయ వైఖరిని కలిగి ఉండుట విజ్ఞాన శాస్త్ర బోధన మూల లక్షణమని. నెక్స్ట్ క్వశ్చన్, ప్రకృతి పరిసరాలకు మాత్రమే పరిమితమై సంచిత క్రమీకరించబడిన అభ్యాసనమే సైన్స్ అని నిర్వచించింది ఎవరు క్రింది వానిలో? కొలంబియా ఎన్సైక్లోపీడియా నిర్వచించింది. నెక్స్ట్ క్వశ్చన్, పరీక్షింపబడక యథార్థముల మధ్య ఏర్పరిచిన ప్రాథమిక భావనను ఎలా పిలుస్తారు? పరికల్పన అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, శాస్త్రీయ పద్ధతి మొదటి సోపానం ఏమిటి? సమస్యను గుర్తించుట మొదటి సోపానం. నెక్స్ట్ క్వశ్చన్, విజ్ఞాన శాస్త్రం అనేది ఒక పరిశోధనా విధానం అని నిర్వచించింది ఎవరు క్రింది వానిలో? ఏడబ్ల్యూ గ్రీన్ నిర్వచించారు. నెక్స్ట్ క్వశ్చన్, విజ్ఞాన శాస్త్రం మనం ఎలా ఉండాలో నేర్పే జ్ఞానరాశి అని వ్యాఖ్యానించింది ఎవరు? ఐన్స్టీన్. నెక్స్ట్ క్వశ్చన్, విజ్ఞాన శాస్త్రాన్ని నిర్మాణంలో ఉన్న భవనంతో పోల్చినది? హెన్రీ పాయింకర్. నెక్స్ట్ క్వశ్చన్, విజ్ఞాన శాస్త్రం యొక్క సంశ్లేషణాత్మక నిర్మాణానికి సంబంధించనది? విజ్ఞాన శాస్త్ర భావనలు. నెక్స్ట్ క్వశ్చన్, విజ్ఞాన శాస్త్ర బోధన ఉద్దేశ్యం?
శాస్త్ర పరిజ్ఞానము, శాస్త్రీయ ఆలోచన, శాస్త్రీయ వైఖరి, అభినందన విజ్ఞాన శాస్త్రం యొక్క బోధన ఉద్దేశం. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో ద్రవ్యాత్మక నిర్మాణానికి సంబంధించని అంశం? పద్ధతి. నెక్స్ట్ క్వశ్చన్, శాస్త్ర ఆవిష్కరణలో నేను పిల్లవాడిని, ఎందరో మహానుభావులు చేసిన కృషిపై నిలబడి నేను విజ్ఞాన శాస్త్రాన్ని చూస్తున్నాను అని చెప్పింది ఎవరు క్రింది వానిలో? న్యూటన్. నెక్స్ట్ క్వశ్చన్, విజ్ఞాన శాస్త్రం అనేది సాపేక్ష సత్యం. విజ్ఞాన శాస్త్రం అనేది. నెక్స్ట్ క్వశ్చన్, సత్యాలను, భావనలను, సాధారణీకరణలను సమైక్యం చేసి క్రమపరిచి అన్వయించగా ఏర్పడే నిశ్చిత అభిప్రాయం? సిద్ధాంతాలు. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో శాస్త్ర విజ్ఞానానికి సంబంధించిన వ్యతిరేక లక్షణం? అనుమానమైనది. నెక్స్ట్ క్వశ్చన్, రెండు అంశాల మధ్య ఎలాంటి సంబంధము లేదని చేసే పరికల్పన? శూన్య పరికల్పన. నెక్స్ట్ క్వశ్చన్, రెండు అంశాల మధ్య సంబంధం ఉంటుందని చేసే పరికల్పన? ప్రకటనాత్మక పరికల్పన. నెక్స్ట్ క్వశ్చన్, జరగబోయే ఫలితాలను, సంఘటనలను ఊహింపచేసే పరికల్పన? ప్రాగుక్తిక పరికల్పన. నెక్స్ట్ క్వశ్చన్, రెండు అంశాల మధ్య సంబంధం ఉందా అని ప్రశ్నించే పరికల్పన? ప్రశ్నా పరికల్పన. నెక్స్ట్ క్వశ్చన్, శాస్త్రం అంటే జ్ఞాన సముపార్జన, జ్ఞానాన్ని మెరుగుపరిచే ప్రక్రియ కూడా అని ప్రవచించినది? కార్ల్ పియర్సన్ నిర్వచించారు. నెక్స్ట్ క్వశ్చన్, వేడి చేసినప్పుడు పదార్థాలు వ్యాకోచిస్తాయి, మొక్కలు నీటిని పీల్చుకుంటాయి అనేవి ఈ క్రింది ద్రవ్యాత్మక నిర్మాణ అంశానికి ఉదాహరణలు. యథార్థాలకి ఉదాహరణ. నెక్స్ట్ క్వశ్చన్, ఉత్తమ ప్రాకల్పన లక్షణం కానిదేది క్రింది వానిలో? దత్తాంశ సేకరణకు అనుకూలంగా ఉండేది. నెక్స్ట్ క్వశ్చన్, ఉత్తమ విజ్ఞాన శాస్త్ర ఉపాధ్యాయుడిగా విద్యార్థుల్లో పెంపొందించే మొదటి ప్రక్రియ నైపుణ్యం అనేది? పరిశీలన. నెక్స్ట్ క్వశ్చన్, విస్తృత ప్రణాళిక మదింపు చట్రంలోని అంశాలు?
ACD మాత్రమే. లక్ష్యాల నిర్ధారణ, అదేవిధంగా మదింపు సాధనాలు, అదేవిధంగా అభ్యాసన సూచికలు. Fourth option correct answer. విస్తృత ప్రణాళిక మదింపు చట్టంలోని అంశాలు. Fourth option correct answer. లక్ష్యాల నిర్ధారణ, అదేవిధంగా మదింపు సాధనాలు, అభ్యాసన సూచికలు. నెక్స్ట్ క్వశ్చన్, పరస్పర సంబంధం ఉన్న యథార్థాలలో ఉన్న సామాన్య లక్షణాన్ని తెలియజేయడాన్ని ఏమంటారు? భావన అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, ఆకాశం మేఘావృతమై ఉంది కాబట్టి వర్షం రావచ్చు అనేది క్రింది రకానికి చెందిన పరికల్పన. ప్రాగుక్తి పరికల్పన. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో ఒకటి ప్రాయోగిక జ్ఞానానికి వర్తించును. సిద్ధాంతాలు. నెక్స్ట్ క్వశ్చన్, రెండు లేక అంతకంటే ఎక్కువ భావనల మధ్య సాన్నిహిత్యాన్ని తెలిపేది? సామాన్యీకరణ. నెక్స్ట్ క్వశ్చన్, జాతీయ ప్రణాళికా చట్టం 2005 ప్రకారం మూల్యాంకన ప్రక్రియ అనేది? పాఠం బోధిస్తున్న క్రమంలోనే పునశ్చరణ అవసరమైన విద్యార్థులను గుర్తించబడాలి. Next question, James B Conant ప్రకారం యథార్థం యొక్క లక్షణం కానిది క్రింది వానిలో? మారుతూ ఉంటాయి. ఇది యథార్థం యొక్క లక్షణం కాదు జేమ్స్ బి కోనంట్ ప్రకారం. నెక్స్ట్ క్వశ్చన్, శాస్త్రీయ దృక్పథం గల వ్యక్తి యొక్క లక్షణాలు. అవన్నీ కూడా విశాల దృక్పథము, జిజ్ఞాస, అన్వేషణ కలిగి ఉండాలి, అదేవిధంగా నిష్పక్షపాత దృష్టి. నెక్స్ట్ క్వశ్చన్, శాస్త్రీయ వైఖరి గల వ్యక్తి యొక్క లక్షణం కానిది క్రింది వానిలో? వ్యక్తినిష్టత. నెక్స్ట్ క్వశ్చన్, కిరణజన్య సంయోగక్రియలో ఆక్సిజన్ విడుదలకు మొక్క తీసుకునే నీటికి సంబంధం ఉందని తెలిపే ప్రాకల్పన? ప్రకటనాత్మక ప్రాకల్పన. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో విజ్ఞాన శాస్త్ర సంశ్లేషణాత్మక నిర్మాణానికి సంబంధించనది? భావనలు. నెక్స్ట్ క్వశ్చన్, నత్రజని సాధారణ ఉష్ణోగ్రత వద్ద వాయు రూపంలో ఉంటుంది అనే వాక్యం? భావన. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది కార్యక్రమం ద్వారా పాఠశాలలో విలువలు పెంపొందించవచ్చు.
ఆటలు, సాంస్కృతిక కార్యక్రమాలు, అదేవిధంగా పాఠశాల అసెంబ్లీ, అదేవిధంగా విజ్ఞాన యాత్ర నిర్వహణ ద్వారా పాఠశాలలో విలువలను మనం పెంపొందించవచ్చు. నెక్స్ట్ క్వశ్చన్, విద్యార్థి విశ్వము పుట్టుక ఆవిర్భావం గురించి వివరించినచో అతడు సాధించిన విలువ సౌందర్యాత్మక విలువ సాధించినట్టు. నెక్స్ట్ క్వశ్చన్, AW green ప్రకారం విజ్ఞాన శాస్త్రం అనేది క్రమీకరించబడిన సంచిత అభ్యాసనం. నెక్స్ట్ క్వశ్చన్, జీవశాస్త్రాన్ని చదవడం ద్వారా జ్ఞానము జిజ్ఞాస పెంపొంది సత్యాన్వేషణ ప్రేరేపించబడును. దీని ద్వారా ఏర్పడే విలువ బౌద్ధిక విలువ. నెక్స్ట్ క్వశ్చన్, మంచి నడవడి ఆశయాలు క్రింది విలువగా చెప్పవచ్చు. క్రమశిక్షణ విలువగా చెప్పవచ్చు. Next question, American Association for the Advancement of Science వారి ప్రకారం శాస్త్ర బోధన ప్రధాన గమ్యం విమర్శనాత్మక విలువ. American Association for the Advancement of Science వారి ప్రకారం శాస్త్ర బోధన అనేది ప్రధాన లక్ష్యం ఏంటంటే విమర్శనాత్మక విలువ గమ్యం. ప్రధాన గమ్యం ఏంటంటే విమర్శనాత్మక విలువ. నెక్స్ట్ క్వశ్చన్, అండర్సన్ క్రేత్వెల్ వర్గీకరణలో లక్ష్యాల సరైన వరుస క్రమం. జ్ఞానము, అవగాహన, అన్వయము, విశ్లేషణ, మూల్యాంకనం, సృష్టించడం. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వానిలో క్రమశిక్షణ విలువకు చెందనిది? సంకుచితత్వం క్రమశిక్షణ విలువకు చెందదు. నెక్స్ట్ క్వశ్చన్, గాలి శక్తి సౌరశక్తిని ఉపయోగించి పంటలు పండించటనే అంశంలో ఏ ఏ శాస్త్రాల మధ్య సంబంధం కనబడును? జీవశాస్త్రము, భౌతిక శాస్త్రం మధ్య సంబంధం కలదు. నెక్స్ట్ క్వశ్చన్, తాము చేసే ప్రయోగాలకు కావలసిన పరికరాలను, వస్తు సామాగ్రిని వారే తయారు చేసుకున్నట్టు ద్వారా విద్యార్థుల్లో పెంపొందే విలువ సృజనాత్మక విలువ పెంపొందును. నెక్స్ట్ క్వశ్చన్, విద్యార్థి విసర్జన వ్యవస్థ పాఠ్యాన్ని నేర్చుకున్నాడు. దీని ద్వారా సాధించిన విలువ ఉపయుక్త విలువ. నెక్స్ట్ క్వశ్చన్, గాలి సంఘటనము ప్రయోగము ద్వారా క్రింది విషయముల మధ్య పరస్పర సంబంధాన్ని విద్యార్థి గ్రహించాడు.
సామాన్య శాస్త్రానికి, గణితమునకు, భూగోళ శాస్త్రమునకు. నెక్స్ట్ క్వశ్చన్, ఒక విద్యార్థి అందుబాటులో ఉన్న విషయాలు తెలియనిదే ఒక నిశ్చిత అభిప్రాయానికి రాకపోవడము, చాలినంత సమాచారం లేనిదే సాధారణీకరణం చేయు నిరాకరించినచో ఆ విద్యార్థి ఈ గుణములు కలిగి ఉన్నాడని చెప్పొచ్చు. శాస్త్రీయ వైఖరి కలిగి ఉన్నాడని చెప్పొచ్చు. నెక్స్ట్ క్వశ్చన్, నీటి చక్రమును బోధించు సమయాన ఉపాధ్యాయుడు అనగనగా ఆకాశముందనే పాటను పాడి వినిపించుట క్రింది వాటికి చెందును. అభిరుచికి చెందును. నెక్స్ట్ క్వశ్చన్, న్యాచురల్ హిస్టరీ రాసిన వారు ఎవరు? న్యాచురల్ హిస్టరీ ప్లినీ ఎల్డర్ రాశారు న్యాచురల్ హిస్టరీ. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వానిలో ఉద్దేశాలతో సరిపోల్చినప్పుడు లక్ష్యాలకు సంబంధించిన ప్రవచనం. దూరదృష్టి, ముగింపు ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్, విజ్ఞాన శాస్త్రం మనోవిజ్ఞాన శాస్త్రపరంగా ఈ విధంగా కొనసాగుతుంది. మూర్త స్థితి నుండి అమూర్త స్థితికి. నెక్స్ట్ క్వశ్చన్, శాస్త్రీయ సత్యాలన్నీ సార్వత్రిక సత్యాలకు దగ్గరగా ఉండే అంచనాలు మాత్రమే అన్న వివేకానందుని ప్రవచనాన్ని బలపరిచే సిద్ధాంతం. అనుమానోపపత్తి సిద్ధాంతం. అనుమానోపపత్తి సిద్ధాంతం. నెక్స్ట్ క్వశ్చన్, ఒక విద్యార్థి గాలిలో ఎగురగలనని గొప్పలు పలుకుతుంటే తోటి విద్యార్థి దానిని నమ్మలేదు. నమ్మిన విద్యార్థి కలిగి ఉన్నది శాస్త్రీయ వైఖరి. నెక్స్ట్ క్వశ్చన్, మనం ప్రకృతి సంపదను వనరులను సద్వినియోగం చేసుకునుట అనేది శాస్త్రపరంగా ఈ విలువను పెంపొందిస్తుంది. ఉపయోగిత విలువను పెంపొందిస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, శాస్త్రీయ వైఖరులు పెంపొందించడంలో జరిగే బోధన విద్యార్థుల్లో క్రింది దానిని పోగొడుతుంది. అశాస్త్రీయ నమ్మకాలను. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వానిలో సమస్య పరిష్కారాలను కల్పించటంలో అవరోధం. కాఠిన్యత. Next question, on the structure of human body రచయిత ఎవరు? Adrian Vesalius. Next question, విజ్ఞాన శాస్త్ర బోధనా దృష్ట్యా మూర్తిమత్వానికి తోడ్పడే విలువ. నైతిక విలువ. నెక్స్ట్ క్వశ్చన్, విద్యార్థుల్లో స్వీయ జ్ఞాన నిర్మాణం జరగాలని అభిలషించినది.
NCF 2005, అదేవిధంగా SCF 2011. Next question, మానవ వనరులు ఒక ధనాత్మక అమూల్యమైన జాతీయ వనరు. దానిని జాగ్రత్తగా సున్నితంగా మార్పుకు అనుగుణంగా పోషించి అభివృద్ధి చేయవలనని చెప్పింది ఎవరు? NPE 1986. Next question, ఏ క్రింది వానిలో ఒకటి సరైన వరుస క్రమం? పరిశీలన, ప్రకల్పన, సిద్ధాంతము, నియమం. నెక్స్ట్ క్వశ్చన్, ఒక సమస్యకు నూతన పరిష్కారాన్ని కనుగొనగలిగిన సామర్థ్యం? సృజనాత్మకత. నెక్స్ట్ క్వశ్చన్, శాస్త్రీయ విధానంలోని ప్రధాన అంశం ఏమిటి? వైఖరి. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వానిలో జాతీయ విద్యా విధానం మౌలిక అంశాలకు చెందనది? పోషకాహార లభ్యత. ఇది జాతీయ విద్యా విధానం మౌలిక అంశాలకు సంబంధించినది. నెక్స్ట్ క్వశ్చన్, విజ్ఞాన శాస్త్రం పాఠశాల విద్యలో 10వ తరగతి వరకు నిర్బంధ అంశాలుగా ఉండాలని సిఫార్సు చేసిన కమిటీ ఏమిటి? కొఠారి కమిటీ సూచించింది. నెక్స్ట్ క్వశ్చన్, విజ్ఞాన శాస్త్ర ద్రవ్యాత్మక నిర్మాణం వీటిని కలిగి ఉన్నది? ప్రాయోగిక జ్ఞానము మరియు సిద్ధాంత సంజ్ఞానం. నెక్స్ట్ క్వశ్చన్, వినాయకుడు పాలు తాగుతున్నాడని చెప్పగానే నమ్మక ద్రవాల తలతనితి కారణమని గ్రహించి అవాస్తవమని ఖండించుట? శాస్త్రీయ వైఖరి. నెక్స్ట్ క్వశ్చన్, గతి దృష్టితో చూస్తే విజ్ఞాన శాస్త్రం అనేది ఒక క్రియాత్మకత. నెక్స్ట్ క్వశ్చన్, ఏ క్రింది వానిలో శాస్త్రవేత్తకు చెందిన ఒక లక్షణం? ఏ భావనను కూడా గుడ్డుగా సమ్మతించరు, అదేవిధంగా ప్రయోగాత్మకంగా నిర్ధారించుకోవడానికి ఇష్టపడతారు, అదేవిధంగా కారణానికి మరియు ఫలితానికి మధ్య గల సంబంధాన్ని నమ్ముతారు, అదేవిధంగా విజ్ఞాన శాస్త్రానికి సంబంధించిన నమ్మకాలను ప్రశంసిస్తారు. ఇవన్నీ కూడా శాస్త్రవేత్తకు చెందిన లక్షణాలే. నెక్స్ట్ క్వశ్చన్, ఏ క్రింది వాటిలో ఒకటి సత్యం? విజ్ఞాన శాస్త్రం ఒక ఉత్పత్తి, అదేవిధంగా విజ్ఞాన శాస్త్రం అనేది సంచిత జ్ఞానము, విజ్ఞాన శాస్త్ర సత్యాలు తాత్కాలికాలు. నెక్స్ట్ క్వశ్చన్, విజ్ఞాన శాస్త్ర అన్వేషణకు యావత్ భౌతిక విశ్వం నుండి యావత్ భౌతిక విశ్వము ముడి పదార్థమే, కేవలం విశ్వం ప్రస్తుత స్వరూపమే కాదు, దాని పూర్వ చరిత్ర అందలి జీవ ప్రపంచం కూడా అని ప్రవచించింది ఎవరు? క్రింది వానిలో కార్ల్ పియర్సన్ ప్రశంసించారు, నిర్వచించారు. సారీ. నెక్స్ట్ క్వశ్చన్, శాస్త్రం యొక్క ముఖ్య ఉద్దేశం సత్యాలను సంచితం చేయడం కాదు, మరలా మరలా ప్రయోగాలు చేసి కొత్త పదార్థాలు, కొత్త రీతులను రూపొందించడమని ప్రవచించింది ఎవరు? నిర్వచించింది Robert H MacArthur. Next question, విజ్ఞాన శాస్త్ర లక్షణాల దృష్ట్యా సరికాని ప్రవచనం క్రింది వానిలో. సమస్యలను సృష్టించే ప్రయత్నం చేస్తుంది.